బ్రేకింగ్ న్యూస్. శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామంలో దారుణం. 11:30 నిమిషాలైనా తెరవని చిలకపాలెం సచివాలయం. ఎచ్చెర్ల మండలం చిలకపాలెం గ్రామం సచివాలయం ఇది మేజర్ పంచాయతీ. పేద ప్రజలకు సేవలు చేరువ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సచివాలయం స్థాపన. సచివాలయం కొచ్చిన బాధితులకు గంటల తరబడి పడిగాపులు, సమాధానం చెప్పడానికి ఒక్కరు కూడా కానరాని వైనం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇలాంటి సచివాలయంపై వెంటనే స్పందించాలని డిమాండ్ చేసిన స్థానికులు. ఎచ్చెర్ల మండలం చిలకపాలెం బుధవారం సచివాలయంకు 11:30 నిమిషాలైనా తాళం కూడా తీయలేదు. సిబ్బంది మొత్తం ఎక్కడకు వెళ్లారో తెలియక బుధవారం అనేక మంది సచివాలయాల వద్ద పడిగాపులు కాశారు. మధ్యాహ్నం వరకు సచివాలయాల తాళం కూడా తీయకపోవడంతో వారు నిరాశతో వెనుతిరిగారు. చిలకపాలెం సచివాలయ సెక్రటరీ రామారావును BbsNews ప్రశ్నించగా సిబ్బంది అంతా యూఎఫ్ఎస్ సర్వేకి వెళ్లారని సమాధానమిచ్చారు. సచివాలయాలకు తాళాలు వేసి వెళ్లకూడదని, కనీసం ఒక్కరైనా అందుబాటులో ఉండాలని స్థానిక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పలు దఫాలుగా ఇలానే జరుగుతుంది. ఎందుకలా జరుగుతుందో ఉన్నతాధికారులు సమాధానం చెప్పాలని చిలకపాలెం గ్రామస్తులు డిమాండ్ చేశారు.
కనీసం ఎంప్లాయీ ఉండాలి కదా.
అదే కదా, చెప్పడానికైనా ఎవరు లేరు చూడండి. వీళ్ళు ఇంటి దగ్గర 10:30 బయలుదేరుతారు సార్. మా చుట్టూ ఉన్న సచివాలయం ఎంప్లాయీస్ అంతా 10:30, 10:45కి ఇంటి దగ్గర బయలుదేరుతారు.
ఇప్పుడు 11 అవుతుంది నేటికి.
గవర్నమెంట్ పెంచుతుంది అది, ఏం చేస్తాం.
11 దాటిపోయింది ఇప్పుడు. మీరేంటి దేనికి తల్లి వచ్చారు?
అది రేషన్ కార్డ్ యాడింగ్ అవ్వలేదు సార్, అది అడుగుదామని వచ్చా డిజిటల్ అసిస్టెంట్.
ఓహోహో, సరే, నువ్వేట్రా పని?
క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ చేయించాలని.
ఓ, ఎమర్జెన్సీ కదా ఇది.
ఈ ఎంబీఏ కోసం ఐసెట్ అప్లికేషన్కి అది అడుగుతున్నారు.
ఓ, అవునవునవును.
వీళ్ళు మళ్ళీ చేస్తే ఇంకా వారం టైం తీసుకుంటారు వీళ్ళు ఇంకా.